I come. Peace.
Rushithamma వాళ్ళ నాన్న ఇంటి దగ్గర ఉన్నప్పుడు తను చేసే పనులు చూడండి. ఆయన అప్పుడప్పుడు నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. పాపతో నాకు కుదరదు కదా, అందుకని హాలిడేస్ అప్పుడు చేస్తుంటారు. బ్రష్ నాన్న చేయించమంటుంది కానీ కోఆపరేట్ చేయదు. ఈ మధ్య ట్రెండ్ అయింది కదండి ఇలా స్తంభం పక్కన అటు ఇటు తిరగడం. సో తను కూడా అలా చేస్తా అలా ఆడుతుంటే నాన్నగారు వచ్చి తను కూడా ఆడుతున్నారనమాట. అలా ఆడుతుంటే రమ్మంటుంటే రావట్లేదు చూడండి. సమ్మర్లో రుషితమ్మ అన్నయ్యలు అక్కలు వచ్చారు, వాళ్ళతో మేము టెంపుల్కి వెళ్ళామని ఒక షార్ట్ పెట్టాను చూడండి. ఆ గుడికి వెళ్ళినప్పుడు తను ఇలా లైన్లో వాళ్ళ నాన్నగారు ఇలా పైకి ఎక్కించుకుంటే తను జుట్టు పట్టుకొని లాగేసింది అనమాట. ఇది ఇంట్లోనేమో నాకు హెల్ప్ చేస్తుంటే వాళ్ళ నాన్న, తను నేను చేస్తాను నేను చేస్తానని వాళ్ళ నాన్నకి తను హెల్ప్ చేస్తుంది చూడండి. ఆడపిల్ల ఆడపిల్లేనండి చూడండి ఎంత బాగా హెల్ప్ చేస్తుందో వాళ్ళ నాన్నకి, ఎంత ముచ్చటగా ఉందో కదా.
నాన్న కళ్ళు మూసుకుంటున్నాడు, నాన్న కళ్ళు మూసుకున్నాడు. ఎవరు తిన్నారు? ఎవరు తిన్నారు? ఎవరు తిన్నారు? ఎవరు తిన్నారు? మాయైపోయింది. అమ్మో ఇది ఎవరు తినకండి, నాది. ఎవరు తినకూడదు, ఎవరు తినకూడదు, ఎవరు తినకూడదు. ఎవరు తినేశారు? ఎవరు తిన్నారా? ఇది మాయైపోయింది. ఎవరు తిన్నారు? రుషితశ్రీ తిన్నదా? ఈసారి తినకూడదు, ఇది నాది. ఉసి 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 ఉసి. దా దా ఇటు ఇటు నాన్న చూడు, నాన్న చూడు. ఈ అనాలి, ఉసి ఈ ఈ అమ్మా ఈ దా దా.
వీడియోలో ఒక వీడియోలో బాబు తోమాడు చూడు, ఈ ఈ అని తోమాడా,
అలాగే దచ్చేసాను.
ఈ అను నాన్న తోమేస్తారు ఈ అను. సరే నువ్వు తోముకోమ్మా, ఎలా తోముకుంటావో ఈ అని తోముకోవాలి మరి.
అబ్బా సూపర్, చాలా బాగా కరెక్టే.
అబ్బా సూపర్ తోముతుంది. అదిగో బయట బయట rushi ఈ తోము అది
ఊసి ఊసి ఊసి
మళ్ళీ ఈ చేత తోమనండి ఇప్పుడు, అటు పళ్ళు క్లీన్ అవుతాయి.
చేసి
సూపర్ తల్లి నువ్వు. ఈ చేత తోము
ఈ చేత పట్టు, ఈ చేత పట్టు చేసి.
తోము. Very nice, super. Brush చేయడానికి అంత ఇబ్బంది పెట్టింది కదండి, టంగ్ క్లీన్ చేయడానికి మాత్రం ఇంకా కావాలి ఇంకా కావాలి అంటుంది.
పిలకలు వేసుకోలేదా? డ్రెస్ అంతా తడుపుకున్నావా? డైపర్ వేసుకోలేదా? నీ డ్రెస్ బాగోలేదు, బయటకు వద్దు నువ్వు, నేను బయటికి వెళ్ళి వస్తాను నాన్న. వద్దు వద్దు వద్దు, నువ్వు రావద్దు, నువ్వు రావద్దు, నేను వెళ్తాను, ఉండు. మరి పిలకలేదు, పిలకలేదు వేసుకోలేదు, జడలు వేసుకోలేదు. ఇగో రబ్బర్ బ్యాండ్ ఏదో కింద పడేసావు.
ఇప్పుడు తీసుకెళ్దాం. చెప్పు చూడు, పిల్లకి వేసుకోలేదు, డ్రెస్ తడిసిపోయింది, డైపర్ వేసుకోలేదు, ఆ? ఇదిగో చెప్పులు వేసుకోలేదు. నేను ఎందుకు తీసుకెళ్తాను? నేను ఎందుకు తీసుకెళ్తాను? తీసుకెళ్దాం, ఉండుకో. వద్దు వద్దు, నువ్వు వద్దు. ఎంత తడిసిపోయి ఉంది, వెళ్ళి మార్చుకుని అమ్మని వెళ్ళు, డ్రెస్ మార్చుకుంటారా.